ముప్పై ఒక్క బ్యాంక్ గ్యారంటీలు ఆంధ్ర రాష్ట్రంలో చెడ్డి గ్యాంగ్, the Reddy Cheddi Jagan gang. ఏంది? రెడ్డి చెడ్డి జగన్ గ్యాంగ్ ఇచ్చిన బీజీలీ ఎవరికిచ్చారు? ఆంధ్ర రాష్ట్రంలో ముప్పై ఒక్క బ్యాంక్ గ్యారంటీలు ఈరోజు మన మైన్స్ అండ్ జియాలజీ డిపార్ట్మెంట్ ఎంత ఇచ్చారు? మైన్స్ అండ్ జియాలజీకి ఆల్మోస్ట్ ఇరవై ఐదు కోట్లు. మైన్స్ అండ్ జియాలజీకి ఇరవై ఐదు కోట్ల రూపాయలు బ్యాంక్ గ్యారంటీ ఇచ్చారు. ఎవరు దీనికి మినిస్టరు? దీనికి మినిస్టరు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. ఏమయ్యా పెద్దిరెడ్డి, ఎట్ట తీసుకుంటావయ్యా అంటే నువ్వు కూడా ఇచ్చావు కాబట్టి వాళ్ళు ఎందుకు ఇయ్యకూడదు అని అంటావా? పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి నడిపిన మినిస్ట్రీలో యూరో ఎగ్జిమ్ బ్యాంకు బ్యాంక్ గ్యారంటీలు తీసుకుంటారా? డిస్కాముల్లో డిస్కాముల్లో ఇరవై ఐదు బ్యాంక్ గ్యారంటీలు ఇస్తారా? యూరో ఎగ్జిమ్ బ్యాంక్ the ఇరవై ఐదు బ్యాంక్ గ్యారంటీలు, ఇది మోసం కాదా? ఈరోజు మేము అడుగుతున్నాం, ఏ విధంగా వెయ్యి తొమ్మిది వందల కోట్ల టర్న్ ఓవర్ ఉండే బ్యాంకుకి రెండు వేల మూడు వందల నలభై ఆరు కోట్ల రూపాయలు బ్యాంక్ గ్యారంటీలు ఎలా ఇస్తారు? Bank worth is only thousand nine hundred as per their statement. Government of India and central government entities plus state government entities only. ఈ నాకు దొరికినాయి, ఇంకా ఉన్నాయి. ఆల్మోస్ట్ రెండు వేల మూడు వందల నలభై ఆరు కోట్ల రూపాయలు బ్యాంక్ గ్యారంటీలు ఆ బ్యాంకు ఉండే రెవెన్యూ కన్నా రెండు సార్లు బ్యాంక్ గ్యారంటీస్ ఇచ్చేస్తాయి. ఏ విధంగా రేపు వాళ్ళు పని చేయకపోతే ఈ బ్యాంక్ గ్యారంటీస్ పెట్టి ఏ విధంగా మీరు డబ్బులు తీసుకుంటారని మేము అడుగుతున్నాం. అసలు నెట్వర్త్ లేని బ్యాంక్, అసలు అర్హత లేని బ్యాంక్, ఇది ఎంత పెద్ద స్కామ్ అని కూడా నేను మనవి చేస్తా ఉన్నాను.